ఫ్రెండ్స్, కొత్త వాళ్ళైనా సరే పర్ఫెక్ట్గా రవ్వ కేసరి చేసుకోవడానికి నేను కొలతలతో సహా అయితే చెప్తున్నాను. పర్ఫెక్ట్ రవ్వ కేసరి అంటే మనం ఇలా స్పూన్తో దాంట్లోకి వదిలితే జారుడుగా మనకి పడాలి. ఇట్లా నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నా కదండి, ఇలా జారుడుగా ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా రవ్వ కేసరి వచ్చినట్టు. ఇలా పర్ఫెక్ట్గా రావడానికి కరెక్ట్ కొలత వేసుకుంటే మనకి బాగా వస్తుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చేయొచ్చు. తింటే ఇంకా కొంచెం తినాలి అనిపించేలా ఉండాలి ఏ స్వీట్ అయినా. సో అంతే టేస్టీగా ఉంటుంది. సో వీడియోలకైతే వెళ్దామండి. నమస్తే friends, welcome back to our channel netitharammaguva. Friends, ఇక్కడ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి నెయ్యి వేసుకుంటున్నది GRB నెయ్యి అండి. మనకి స్వీట్లకి ఈ నెయ్యి వాడితే చాలా టేస్టీగా ఉంటుంది, అందుకని నేను GRB వాడుతున్నా. తర్వాత దీంట్లోకి కాజు వేసుకుంటున్నా. కాజు, బాదం, కిస్మిస్, మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అనేది వేసుకోవచ్చు. ఇవి నెయ్యిలో వేయించుకొని పక్కకు తీసుకుంటున్నా. ఇంకా దీంట్లో నెయ్యి అనేది ముందుగానే ఎక్కువ వేసుకున్నా కాబట్టి నెయ్యి అనేది ఉండిపోయింది. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక కప్పు, ఏ కప్పుతో మనము ఉప్మా రవ్వ తీసుకుంటామో అన్ని మెజర్మెంట్స్ కూడా దాంతోనే చేసుకోవాలి కాబట్టి ఒకటి ఏదైనా పెట్టుకోవాలి, గ్లాస్ కానీ కప్పు కానీ. నేను ఇక్కడ ఒక కప్పు నిండా ఉప్మా రవ్వ అనేది వేసుకున్నాను. ఉప్మా రవ్వ అంటారు దీన్ని, బొంబాయి రవ్వ అంటారు, సూజీ అంటారు. సో ఇది ఎవరైనా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళు కూడా చేసుకున్న విధంగా అయితే చెప్తున్నానండి. స్టవ్ మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే వేయించుకున్నాను. కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు, కానీ కొద్దిగా వేగాలి కాబట్టి ఒక 5 మినిట్స్ అయితే వేయించుకోవాలి. ఒక 5 నిమిషాలు రవ్వను వేయించుకున్న తర్వాత ఈ రవ్వను ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నా. రవ్వను ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్ మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని దీంట్లోకి ఇప్పుడు ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వను మనం వేయించుకున్నామో అదే కప్పును ఉపయోగించి వాటర్ అయితే వేస్తున్నాను. ఒక కప్పు ఉప్మా రవ్వకి 4 కప్పుల వాటర్ అనేది వేసుకోవాలి, కరెక్ట్గా సరిపోతుంది. తక్కువ ఎక్కువ అవసరం లేదండి, కరెక్ట్గా నేను ఇక్కడ చెప్పిన కొలతలు వేసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది రవ్వ కేసరి అనేది. కొత్తగా ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చేయొచ్చు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. 4 కప్పుల వాటర్ వేసుకున్న తర్వాత దీంట్లోకి షుగర్ వేస్తున్నా. ఇక షుగర్ అనేది ఒక కప్పు రవ్వ వేసినాం కాబట్టి ఒక కప్పు షుగర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. స్వీటు అసలు ఎక్కువ కాదు, అసలు తక్కువ కాదు, కరెక్ట్గా ఉంటుంది స్వీటు. ఇక మనం వేసుకున్న వాటరు, రవ్వ, చక్కెర అనేది కరెక్ట్ కొలతలండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఇట్లా చేసి చూడండి, మీకు ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో. ఇక దీంట్లోకి ఒక చిటికెడు ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను. ఫుడ్ కలర్ను వాటర్లో కలిపి వేసుకోవచ్చు, లేదు అంటే ఇదే వాటర్లోకి మనం ఒక చిటికెడు వేసి స్పూన్తో కలిపినా కలిసిపోతుంది. ఇక ఫుడ్ కలర్ని ఎప్పుడైనా రవ్వ వేయకముందు మట్టుకే వేసుకోండి. రవ్వ వేసిన తర్వాత వేస్తే రవ్వ మొత్తానికైతే మనకి ఈ ఫుడ్ కలర్ అనేది పట్టదు, అక్కడక్కడ వైట్ వైట్గా ఉండిపోతుంది. అందుకనే మనం రవ్వ వేయకముందే ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఇంకా ఈ వాటర్ అనేది మనకు మసలాలి. మూత పెట్టుకొని మసలనిచ్చిన మసులుతున్నప్పుడు ఇప్పుడు ఉప్మా రవ్వ వేసుకోవాలి. వేసేటప్పుడు స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేదు అంటే స్టవ్ను ఆఫ్ చేసుకొని వేసుకోవాలి.
నేనైతే ఇక్కడ స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టి ఉప్మా రవ్వ వేసుకున్నాను. ఇప్పుడు బాగా కలుపుకోవాలి, మనకి ఉండలు ఎక్కడ ఉండకూడదు. ఇంకా మంచి సువాసన కోసం ఇలాచి పొడి అయితే వేసుకుంటున్నాము. ఇంకా అందరికీ తెలిసిందే కదా, స్వీట్లో మనం ఇలాచి పొడి వేసుకుంటాము. చూడండి, రవ్వ కేసరి అయితే మనకి రెడీ అయిపోయింది. మరీ గట్టిగా అయ్యే వరకు అయితే ఉడికించొద్దండి. మనకి ఇలా జారుడుగా ఉంది అనుకున్నప్పుడు మట్టుకే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, ఎందుకంటే చల్లారితే బాగా గట్టిగా అయిపోతుంది ఇది. పర్ఫెక్ట్ రవ్వ కేసరి ఏంటి అంటే మనం కలుపుకున్నప్పుడు మనం చెంచాతో కిందికి జార విడిస్తే జారాలి, అది చక్కగా ఇట్లా జారుతుంది అనుకుంటే ఇది పర్ఫెక్ట్ రవ్వ కేసరి రెడీ అయినట్టు మనకి. ప్లీజ్ చూసే వాళ్ళు ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. మీరు లైక్ ఇస్తే ఇంకో నలుగురికి రీచ్ అవుతుంది వీడియో అనేది, సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా ఇలాంటి కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసుకున్న దీంట్లోకి నేతిలో వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఏవి ఉంటే అవి వేసేసుకోవాలి.